ఈ నెల 7వ తేదీన ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు రాజమహేంద్రవరం శ్యామలానగర్ రామాలయం సెంటర్ నుంచి జగన్నాథ స్వామి రథయాత్ర ప్రారంభమవుతుందని ఇస్కాన్ రాజమండ్రి మందిర కమిటీ చైర్మన్ శివానంద నిమయా దాస్ చెప్పారు. ఇస్కాన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా పూరిలో జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుందని అన్నారు. ఇస్కాన్ మందిరంలో కూడా జగన్నాథ స్వామి కొలువై ఇక్కడ ప్రతి ఏటా రథయాత్ర నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. సాధారణంగా రథయాత్ర అంటే ఉత్సవమూర్తులను ఊరేగిస్తారని, అయితే జగన్నాథ స్వామి రథయాత్రలో మూల విరాట్టును ఉంచుతారని ఆయన చెప్పారు. మందిరానికి రాని వాళ్ళ కోసం స్వామివారే స్వయంగా బయటకు వచ్చి దర్శన భాగ్యం కల్పించడమే జగన్నాథ రథయాత్ర ప్రత్యేకతగా శివానంద నిమయా దాస్ చెప్పారు. ఇస్కాన్ ఆంధ్రప్రదేశ్ జోనల్ సెక్రటరీ రేవతి రమణ్ ప్రభుజీ ముఖ్య అతిథిగా పాల్గొని రథయాత్ర ప్రారంభిస్తారని తెలిపారు. కీర్తనలు, భజనల నడుమ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రాల విగ్రహాలను రథంలో ఉంచుతామని ఇస్కాన్ స్వామీజీలు, ముఖ్య అతిథుల సందేశాలు ఉంటాయని తెలిపారు. కమిటీ సభ్యులు రవీంద్ర చైతన్య దాస్, శ్యామాంగ శ్రీనివాస్ దాస్, హేమ నిమయ దాస్ పాల్గొన్నారు.
శ్రీ జగన్నాథ స్వామికి కషాయాన్ని, కొన్ని మూలికలతో తయారైనటువంటి పదార్థాలను నివేదించి తర్వాత ఈ యొక్క జూలై 7వ తారీఖు ఆషాఢ శుద్ధ విదియ రోజు మనకి జగన్నాథ స్వామిని రథోత్సవంలో అంగరంగ వైభవంగా ఆయన్ని ఊరేగిస్తారన్నమాట. స్వామి చాలా రోజుల తర్వాత విశ్రాంతి తీసుకుని రథం మీదకి వచ్చి ఆయన శ్రీ జగన్నాథ స్వామి రథాన్ని అధిరోహించి భక్తులందరినీ అనుగ్రహిస్తారు. సో శ్రీ జగన్నాథ స్వామి ఆయన భక్తులందరినీ అనుగ్రహించేటువంటి విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే పూరి క్షేత్రంలో జగన్నాథ స్వామిని దర్శించడానికి పాశ్చాత్యులు, విదేశీయులు ఎవరిని కూడా అనుమతించరు. ఇస్కాన్ సంస్థాపకాచార్యులైనటువంటి పూజ్యశ్రీ ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క శిష్యుల్ని కూడా వారు అనుమతించలేదు. అలాగే పెద్దలు ప్రముఖుల్ని కూడా అనుమతించలేదు. వాళ్ళందరూ ఎదురు చూసేటువంటిది ఏమిటి అంటే జగన్నాథ స్వామి ఎప్పుడు బయటకు వస్తారు, అప్పుడు ఆయన దర్శించి ఆడు పరవశించిపోవడానికి భక్తులు సిద్ధంగా ఉంటారన్నమాట. సో మనకి ఈ జగన్నాథ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని ఇస్కాన్ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ప్రపంచ దేశాల్లో ఆయన బాల్యం నుంచి కూడా ఈ యొక్క జగన్నాథ రథయాత్రలు నిర్వహిస్తూ.